Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ధర్మస్థలంలో దొరుకుతున్నటువంటి బోన్స్ను సాల్ట్లో పెట్టుకొని, ఉప్పులో పెట్టుకొని తీసుకుపోతున్నారు ఎఫ్ఎస్ఎల్ కోసం. అలా ఎందుకు తీసుకెళ్తారు? సాల్ట్లోనే ఎందుకు తీసుకెళ్తారు? చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాము, నార్మల్గా ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ఉప్పు మీదనే బాడీని పడుకోబెడుతూ ఉంటారు. ఎందుకు అలాగా? ఫోరెన్సిక్ ఇష్యూస్లో కూడా ఎందుకు అంటే ఆ ల్యాబ్కి తీసుకెళ్లేటప్పుడు కూడా ఎందుకు అలానే తీసుకెళ్తారు? ఉప్పు మూటల్లో పట్టుకొని మరీ తీసుకుని వెళ్తున్నారు ఈ సిట్ అధికారులు. దీని మీద మరింత సమాచారం మనతో పాటు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నటువంటి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ కారుణ్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు కారుణ్య గారు? అంతా busy busy ఏమో ఇంకా మీరు కూడా.
I'm fine, thank you.
రైట్ కారుణ్య గారు, మనం చూస్తున్నాము ఈ ధర్మస్థలంలో ఏవైతే కొన్ని బోన్స్ దొరికాయో చాలా ప్లేసెస్లో దాదాపు 14-15 ప్లేసెస్లో సర్చ్ చేశారు సిట్ అధికారులు. డిగ్ చేసినటువంటి వాటిల్లోంచి కొన్ని బోన్స్ దొరికాయి, వాటిని తీసుకెళ్తున్నారు ఎఫ్ఎస్ఎల్ కోసం. ఆ ల్యాబ్కు తీసుకెళ్లే క్రమంలో వాటన్నిటినీ కూడా సాల్ట్లో పెట్టి, ఉప్పులో పెట్టి తీసుకెళ్తారు. ఉప్పు బస్తాల్లో, ఉప్పు మూటల్లో పెట్టి తీసుకెళ్తారు. ఎందుకు అలా తీసుకెళ్తారు?
అంటే సాల్ట్ అనేది it is a preservative అండి. మనకి ఏదైనా చెడిపోకుండా ఉండడానికి ఉప్పు అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈవెన్ మనము డే టు డే కూడా అన్నిట్లో ఉప్పు ఎక్కువ వేస్తారు, పికిల్స్ లో వాటిలో, ఎందుకంటే it is a preservative.
Okay.
So అందుకని salt is used to carry the bones. అంతేకాకుండా it is easily available. ఈ బ్యాక్టీరియా, ఫంగస్ వాటన్నిటిని పెరగకుండా, ఎటువంటి కీటకాలు రాకుండా ఉప్పు అనేది మనకి సహజంగా దొరికేది, సులభంగా దొరికేది, ఇంకా ప్రిజర్వేటివ్.
ఓ ఓకే.
ఈ బోన్స్ కానీ ఏవి కూడా ఆర్గన్స్ కానీ తొందరగా డిస్ట్రాయ్ అవ్వవు అనమాట ఉప్పులో వేసి ఉంచితే.
ఓహో! ఓకే. ఓకే. అలా ఎంతకాలం ఉండొచ్చండి? తీసుకుని వెళ్తే ఎంతకాలం ఉంటుంటాయి?
అంటే ఉప్పు యొక్క దాని యొక్క సారత్వం బట్టి, ఇంకా ఆ ఆర్గన్స్ బట్టి కూడా it depends. ఇప్పుడు మామూలుగా మేము కూడా కొన్ని ఆర్గన్స్ ప్రతి పిఎంఈలో ఆ పిఎంఈ బట్టి కాజ్ ఆఫ్ డెత్ ఏంటి అని దాన్ని బట్టి మాకు ఒక ఆలోచన ఉంటుంది పోస్ట్ మార్టం చేసేటప్పుడు. దాన్ని బట్టి మేము కొన్ని అవయవాలు ప్రిజర్వ్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తాము. మేము కూడా ఉప్పులో వేసి పంపిస్తాము. So it is normal practice in forensic medicine.
ఆహా! అవునా అండి? అంటే మీరు పోస్ట్ మార్టం చేసినప్పుడు కూడా ఇట్లానే, అటాప్సీ చేసినప్పుడు అప్పుడు కూడా ఇలాగే చేస్తారా?
Yes, యా, ఉప్పులో వేసి పంపిస్తారు టిష్యూస్. ఏదైనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ కి పంపించాలి, లేకపోతే టాక్సికాలజీ టెస్టింగ్ కి పంపించాలి, ఎఫ్ఎస్ఎల్ కి పంపించాలి అంటే చాలా రకాల ప్రిజర్వేటివ్స్ ఉంటాయి.
ఓకే.
అందులో నెంబర్ 1 is salt. ఎందుకంటే మనకి ఈజీలీ అవైలబుల్, ఎక్కువ చెడిపోకుండా ఉంటది ఎక్కువ కాలము, అందుకని ఉప్పులో వేస్తారు మేడం.
అంటే ఇంత క్వాంటిటీ సాల్ట్‌లో ఇన్ని బోన్స్ పెట్టాలి అట్లేమన్నా ఉంటుందా అండి?
అంటే మొత్తం మనకి ఆ టిష్యూ అనేది ఉప్పులో మొత్తము ఇమిడిపోయి ఉండాలి.
హుహు.
ఇప్పుడు సపోజ్ ఏదైనా నెక్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఏదైనా అటాప్సీలో నెక్ స్ట్రక్చర్స్ తీశారు, సో హోల్ సాల్ట్ మొత్తం సాల్ట్ లో ఆ టిష్యూని అంతా కప్పి పంపిస్తారు.
హ్మ్.
సో అందుకని probably that is why they are taking huge amounts of salt.
ఓహోహో! ఓకే. అంటే బల్క్ అమౌంట్ తీసుకొని అందులో పెడతారన్నట్టు అంతేనండి?
అవును,
రైట్. అందులో సాల్ట్‌లో కూడా మనం చూస్తాము సాఫ్ట్‌గా ఉండి అంటే మెత్తని సాల్ట్ ఉంటుంది. తర్వాత క్రిస్టల్ సాల్ట్ కూడా ఉంటుంది.
సాఫ్ట్ సాల్టే వాడాలి. మనం నార్మల్ గా ఇంట్లో వేసుకుంటాం కదా సాఫ్ట్ సాల్ట్, అదే వాడతారు.
సాఫ్ట్‌దే. హ్మ్. ఓహోహో!
కాకపోతే ఇది అన్అడల్టరేటెడ్ ఉండాలి. అందులో ఏది అసిడిక్ పదార్థాలు కానీ అట్లాంటివి ఏమీ ఉండకూడదు ఉప్పులో. అట్లాంటివి ఉంటే తొందరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి.
మరది ఎలా తెలుస్తుందండి? అది అడల్ట్రేషన్ అయిందా? లేతే మంచిగా
అంటే మనం నార్మల్ గా తీసుకొచ్చి అన్ఓపెన్డ్ ప్యాకెట్స్ we use, అందుకని.
హుహు. హుహు. అంటే ఓపెన్ చేయని ప్యాకెట్స్ నుంచి తీసుకుంటారు అన్‌యూజ్డ్.
ఎస్,
ఓకే. ఓకే. బోన్స్‌తో పాటు ఇంకా ఏమేమిటి మీరు తీసుకెళ్తుంటారండి? సాల్ట్‌లో పెట్టి ఏమేమిటి పంపిస్తుంటారు జనరల్‌గా అటాప్సీ అప్పుడు?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు నెక్ స్ట్రక్చర్స్, ఇప్పుడు కొన్ని హ్యాంగింగ్ కేసెస్ కానీ లేకపోతే స్ట్రాంగులేషన్ కేసెస్ కానీ నెక్ స్ట్రక్చర్స్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ కోసము పంపిస్తారనమాట. అప్పుడు సాల్ట్ లో వేసి పంపించవచ్చు. మనం రొటీన్ గా పాయిజనింగ్ కేసెస్ లో లివర్, గాల్ బ్లాడర్, మళ్ళీ కిడ్నీస్ ప్రిజర్వ్ చేస్తాము, స్టమక్ ప్రిజర్వ్ చేస్తాము, ఇంటెస్టైన్స్ లో ఒక భాగం ప్రిజర్వ్ చేస్తాం.
ఓహ్!
సో అవన్నీ కూడా ఉప్పులో వేసి, ఉప్పు అంటే సాచురేటెడ్ సాల్ట్ సొల్యూషన్, ఉప్పు బాగా వాటర్ లో బాగా ఉప్పు వేసి ఇంకా కరగలేనంత ఉప్పు వేసి ఈ ఆర్గన్స్ వేసి పంపిస్తారు అనమాట FSL. That is the normal procedure we are following all over Telangana.
okay. వాటర్‌లో వేస్తారు ఫస్టు.
అంటే ఈ పాయిజనింగ్ కేసెస్ కి ఇలా పెడతాం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ స్ట్రక్చర్స్ అయితే డైరెక్ట్ ఆర్గన్. ఇప్పుడు ఈ కేసులో కూడా అంతే, బోన్స్ కాబట్టి డైరెక్ట్ ఉప్పులో వేసి పంపించేస్తారు. ఈవెన్ చాలా మంది బరియల్ చేసేటప్పుడు కూడా ఉప్పు, మన వేపాకులు, నీమ్ లీవ్స్ కూడా వేస్తారు.
ఆహాహా! నేనదే అడిగానండి ఇందాక. యెస్. ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ మనకి ప్రిజర్వేటివ్స్.
అవును. ఓకే. అదే ఖననం చేయడానికి జనరల్‌గా అంటే 2 రకాలుంటాయి కదా! దహనం చేసడం, తర్వాత ఖననం చేయటం 2 రకాల పద్ధతులుంటాయి గదా! దహనానికి చేయరు గానీ, ఖననం చేసేటప్పుడు మాత్రం ఇలా చేయటం చూసాం మేము గూడా.
బరియల్స్ అప్పుడు
బరియలప్పుడా? ఓకే. మరి అప్పుడెందుకండి? అంటే అక్కడ గూడా ఏమి?
సేమ్ మేడం, ఇప్పుడు బాడీ ఎక్కువ కాలము ప్రిజర్వ్ అయి ఉంటది, తొందరగా డికంపోజ్ అవ్వదు. బ్యాక్టీరియా, వైరసెస్ లేకపోతే మన ఫంగస్ అనేది తొందరగా బాడీని పాడు చేయవన్నమాట.
ఓకే.
ఇప్పుడు సాయిల్లో చాలా బ్యాక్టీరియా, ఫంగస్ అనేవి గ్రో అవుతుంటాయి. సో ఉప్పు అనేది బాడీ తొందరగా డికంపోజ్ అవ్వకుండా అట్లానే ప్రిజర్వ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది.
అలా ఎన్ని రోజులైనా పెట్టేయొచ్చా అండి?
అంటే ఉప్పు, అది ఉప్పు ఉన్నంత వరకే, ఉప్పు పనిచేసేంత వరకే.
హ్మ్.
దాని సారత్వం పోయింది లేకపోతే ఉప్పు కరిగిపోయింది అంటే మాత్రం ఇంకా అది బాడీ it start decomposing.
ఓహోహో! ఆహా! నేననేది ఇప్పుడు బోన్స్ ఇలాంటి వాటిల్లో అడుగుతున్నాను. బోన్స్ తీసుకెళ్తారు. అలాంటి వాటిల్లో ఎన్ని రోజులైనా మనం అందులో ప్రిజర్వ్ చేయొచ్చా సాల్ట్‌లో?
అంటే స్పెసిఫిక్ టైం ఉంటుంది మేడం, అది మనము ఇంత టైం అని చెప్పలేము. ఇప్పుడు మనం తీసుకెళ్లే టెక్నిక్స్ బట్టి యూజువల్లీ ఇవి షార్ట్ టర్మ్ మెథడ్స్.
ఓహో! డిపెండ్స్.
ఇప్పుడు ఏంటి, FSL కి పంపించే బదులు లేదా ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ స్పెషలిస్ట్ దగ్గరికి పంపించే వరకు మాత్రమే అది ప్రిజర్వ్ చేయడానికి. లాంగ్ టర్మ్ కి అయితే కాదు, షార్ట్ టర్మ్. ఇప్పుడు ఇది నెక్స్ట్ స్ట్రక్చర్స్ తీసాము, సపోజ్ ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ఆ ఎక్స్పర్ట్ దగ్గర పంపించాలి.
ఓకే.
So this is the best available technique.
Okay. ఇప్పుడు ఈ బోన్స్ కావచ్చు, లేకపోతే ఇలా ఇప్పుడు ఏదైతే మనం ఈ కేసులో చూస్తున్నామో ధర్మస్థల కేసులో, అక్కడ దొరికిన వాటిని శాంపిల్స్ అన్నీ కూడా ప్రిజర్వ్ చేస్తున్నారు. తర్వాత ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తారు. ఫైనల్గా ఫోరెన్సిక్ ల్యాబ్లోనే టెస్ట్లు అవుతాయి అంటే ఇంకా వేరే ఎక్స్పర్ట్స్ కూడా ఎక్కడికన్నా వెళ్తాయా అవి టెస్టుల కోసం?
బేసిక్ గా మేడం ఫోరెన్సిక్ మెడిసిన్ స్పెషలిస్ట్ దగ్గరకు వస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ నియరెస్ట్ మెడికల్ కాలేజ్ కావచ్చు, యూజువలీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అనేది మెడికల్ కాలేజెస్ లోనే ఉంటాయి అన్నమాట.
ఓ Okay.
So nearest government hospital ఒకవేళ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉంటే అక్కడ పంపిస్తారు, లేకపోతే మెడికల్ కాలేజెస్ కి పంపిస్తారు. సో అది నిర్ధారించేది ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్. అది కాకుండా ఆంథ్రోపాలజీ ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు, వీళ్ళు కూడా ఫోరెన్సిక్ మెడిసిన్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
అది కాకుండా స్పెషల్ కోర్సెస్ కూడా ఉంటాయి. సో వాళ్ళు కూడా చేయొచ్చు.
ఓ
But finally forensic expert will only give the report.
అంటే ఆథరైజ్డ్, అది గవర్నమెంట్ సైడ్ నుంచి ఆథరైజ్డ్ అంటే ఫోరెన్సిక్ ల్యాబే, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతే కదండి?
Forensic department lab is again different, forensic science laboratory is different.
అందులో ఏం చేస్తారు ల్యాబ్స్లో?
మన టెస్టింగ్ ఇప్పుడు సపోజ్ ఏదైనా డిఎన్ఏ ఉంది, డిఎన్ఏ టెస్టింగ్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు పాయిజనింగ్ కేసెస్ లో బ్లడ్ శాంపిల్స్, ఇందాక నేను చెప్పినట్టు మనం ఆర్గన్స్ అన్ని తీస్తాము, వాటిలో ఏమి విష పదార్థాలు ఉన్నాయని టెస్టింగ్ చేస్తారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఫైర్ ఆర్మ్స్, ఒకవేళ గన్ షాట్ కేసెస్ అనుకోండి, ఎట్లాంటి బుల్లెట్, బ్యాలిస్టిక్స్, సో డిఫరెంట్ అందులో చాలా విభాగాలు ఉంటాయి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో.
ఓకే.
సో ఇవన్నీ these are integrated part, అంటే అందరు కలిపి మనము రిపోర్ట్ ఇస్తాం అట్లా.
ఓకే.
ఇప్పుడు మేమైనా ఒక కేసు చేశాక సపోజ్ పాయిజనింగ్ కేసు అనుకోండి, అటాప్సీలో అంటే పోస్ట్ మార్టంలో ఏమేం ఫైండింగ్స్ ఉన్నాయనేది మేము ఇస్తాము. ఆ తర్వాత ఎఫ్ఎస్ఎల్ ద్వారా ఏం పాయిజన్ వచ్చిందో అవి రెండు కలిపే ఫైనల్ ఒపీనియన్ అనేది ఇస్తాం అన్నమాట.
ఓహో! ఓ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ ఇద్దరు కలిపే ఇస్తారు అయితే ఇచ్చేటప్పుడు.
ఎస్,
సో ఇప్పుడు ఈ పర్టికులర్ ధర్మస్థల కేసులో కూడా అదే జరుగుతుందండి, అట్లానే చేస్తారా? Same procedure?
ఇందులో మోస్ట్లీ ఇప్పుడు బోన్స్ అనేవి ఫోరెన్సిక్ మెడిసిన్ ఎక్స్పర్ట్స్ అనలైజ్ చేస్తారు madam. So report they can give only for DNA analysis, they will send to FSL.
Okay. Okay.
So మనము బోన్స్ లోంచి బోన్ మ్యారో ద్వారా కానీ, లేకపోతే ఇప్పుడు మనకి టీత్ దొరికాయి అనుకోండి, పళ్ళు దొరికాయి అనుకోండి, అందులోంచి పల్ప్ క్యావిటీలోంచి డిఎన్ఏ అట్లా ఎక్స్ట్రాక్ట్ చేయడానికి మనము పంపించవచ్చు ఎఫ్ఎస్ఎల్ కి. కానీ అది again it's a big process. ఇప్పుడు సపోజ్ ఎవరైనా మనం అది కంపేర్ చేయడానికి రిలేటివ్ ఉండాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకు ఒక అన్నోన్ బాడీ వచ్చింది, వాళ్ళ డిఎన్ఏ మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం, కానీ ఆ డిఎన్ఏ దేంతో కంపేర్ చేస్తాం?
ఎవరికి సంబంధించిందో వాళ్ళ వాళ్ళు తెలియాలి కదా ఫస్ట్.
సో ఎవరైనా వాళ్ళ రిలేటివ్ కానీ, లేకపోతే వాళ్ళ ఓకే నెక్స్ట్ ఆఫ్ కిన్ ఎవరైనా వాళ్ళ శాంపుల్స్ ఉంటే దాంతో కంపేర్ చేయొచ్చు.
ఓకే.
సపోజ్ మిస్సింగ్ పర్సన్ లో వాళ్ళ ఎవరైతే కంప్లైంట్ చేస్తారో ఈ ప్రొఫైల్ తో మ్యాచ్ అవుతుంది అన్నప్పుడు
వాళ్ళ బ్లడ్ రిలేషన్ ఎవరుంటే వాళ్ళు.
ఈ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్, మనకు దొరికిన బాడీ, మనకు వచ్చే ఫైండింగ్స్ మ్యాచ్ అవుతున్నాయి అన్నప్పుడు వాళ్ళ డిఎన్ఏ కూడా తీసుకొని మనం కంపేర్ చేసి then we can say yes, they are related.
Right అండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. Thank you so much అండి.
Okay madam, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.